ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి పిసిసి అధ్యక్షురాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెల్లెలు వైఎస్ షర్మిలకి సొంత పార్టీ కంటే jagan పార్టీ మీదనే ఎక్కువగా ఫోకస్ ఉంటుందని అంటారు అందరూ. కూటమి నేతలకు కూడా తిట్టని తట్టని సరికొత్త ఆలోచనలు ఆమెకు వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటి గురించి అందిస్తూ విపక్షంలో ఉన్న ఏమాత్రం కదలకుండా వైసీపీ నడ్డి విరక్కొట్టే ప్లాన్ని అమలు చేస్తూ ఉంటారు ఆమె. విశాఖ జిల్లా అచ్యుతాపురం సెజ్లో జరిగిన ప్రమాదం గత ప్రభుత్వం నిర్వాకం వల్లని chandrababu సహా మంత్రులు, ఎమ్మెల్యేలందరూ వైసీపీ మీద పడ్డారు. కానీ sharmila అయితే గత డిసెంబర్లోనే సెజ్లో భద్రతా ప్రమాణాలు ఏమాత్రం బాలేవని ఒక నివేదిక ప్రభుత్వానికి చేరిందని, అయినా పట్టించుకోలేదని చెప్తూ అసలైన అస్త్రాన్ని బయటికి తీసి కూటమి ప్రభుత్వానికి అందించారు. ఈ విధంగా చేయడం వల్ల వైసీపీది ఈ సెజ్ మరణాల పాపమని ఆమె ఖచ్చితంగా తేల్చేశారు. ఒకవైపు టీడీపీ కూటమి సెజ్ ప్రమాదానికి కారణమని, నిర్లక్ష్యానికి వారే బాధ్యతలని jagan చేస్తున్న ఆరోపణలు, విమర్శలు అన్నీ కూడా గాల్లో కొట్టుకుపోయేలా sharmila వైసీపీని పూర్తిగా ఇరకాటంలో పెట్టేశారు. దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్కి ఏపీ చీఫ్గా sharmila రాజకీయ వ్యూహ ప్రణాళికలు ఏమిటో అర్థమవుతున్నాయి అంటున్నారు. ఏపీలో వైసీపీకి సంబంధించి ఓటమి చెంది దాదాపు 3 నెలలు కావస్తోంది. టీడీపీ కూటమి అధికారంలో కూడా వచ్చింది. సహజంగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు అధికార పక్షం మీద విమర్శలు చేస్తాయి. విపక్షంలో ఉన్న పార్టీలు అసలు పట్టించుకోవు. ఎందుకంటే ప్రజలు కూడా చూసేది అధికార పక్షం వైపే. వైసీపీ ఎన్ని తప్పులు చేసింది, ఎన్ని అపరాధాలు చేసింది, అన్ని లెక్కలు అన్ని కట్టి మరీ జనాలు 2024 ఎన్నికల్లో తీర్పిచ్చేశారు. ఇక ఎన్నో హామీలు ఇచ్చి వచ్చిన కూటమి ప్రభుత్వం తమకు ఏం చేస్తుంది అనేది వారికి కావాల్సిన పాయింట్. ఇది రాజకీయంగా చూస్తే ఉండే నేపథ్యం. కానీ sharmila మాత్రం వైసీపీని ఫుల్గా టార్గెట్ చేస్తున్నారు. ఆమె మీడియా మీటింగులన్నీ కూడా, ట్వీట్లు అయినా సభలైనా ఏమైనా కూడా ఎక్కువ భాగం వైసీపీని విమర్శించడానికే, ఆ పార్టీని కార్నర్ చేయడానికే ఆమె చూస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. దీనివల్ల ఆమె ఏం సాధిస్తారనేది ఇక్కడ పాయింట్. అయితే వైసీపీని ఎంత తగ్గించి ఇబ్బంది చేస్తే ఆ వైపు ఉన్న జనాలంతా కాంగ్రెస్కి షిఫ్ట్ అవుతారని, అదేవిధంగా ఏపీలో కాంగ్రెస్ బలపడుతుందన్నది sharmila వ్యూహం కూడా కావచ్చు అంటున్నారు. అయితే ఇది రాజకీయ గణితంలో పూర్తిగా కరెక్ట్ లెక్క కాదని కూడా అనేవారు ఉన్నారు. ఏపీలో వైసీపీ ఓటమి పాలైంది. గడిచిన 3 నెలల్లో వైసీపీ నుంచి టీడీపీకి, జనసేనకి ఆ పార్టీ జనాలు వెళ్తున్నారు తప్ప కాంగ్రెస్ వైపు ఒక్కరు కూడా తొంగి చూడట్లేదనే మాట అయితే వాస్తవమే. దానికి కారణం ఏపీలో కాంగ్రెస్ పరిస్థితి అలా ఉంది. అలాంటి కాంగ్రెస్ను బలోపేతం చేసుకోవాలంటే అధికార పక్షానికి ఎదురెళ్ళి నిలిచి విమర్శలు చేయాలి, ప్రజాపక్షంగా పోరాడాలి. అప్పుడే కూడా ఎంతో కొంతమంది జనాలు పార్టీ వైపు వస్తారు. అలాగే వైసీపీ వైపు నుంచి ఏమైనా పార్టీలు జనాలు వచ్చినా చేరతారు. అయితే sharmila వ్యూహం మాత్రం ఓటమి చెందిన వైసీపీ ఇంకా పొలిటికల్ ఫీల్డ్లో ఎందుకు ఉంది అన్నట్టుగానే ఉంది. నిజానికి ఈ రోజే కాదు, 2029 నాటికి కూడా ఏపీలో కూటమికి అసలైన బలమైన ప్రత్యర్థి వైసీపీ అవుతుంది. కాకపోతే ఓట్ల చీలిక వల్ల అధికారం దక్కుతుందా లేదా అన్నది చూడాలి. కానీ కాంగ్రెస్ కంటే వైసీపీ ఇప్పటికీ ఎప్పటికీ ఎంతో ముందు ఉంటుందన్నది మాత్రం ఖచ్చితమైన విశ్లేషణ.
వైసీపీ అధినేత jagan తప్పులు చేసి ఉండొచ్చు, కానీ నాయకుడిగా ఆయన ఫెయిల్ అయ్యారా లేదా అనేది ఇంకా ప్రజలు తేల్చాలి. ఆయన నాయకత్వ లక్షణాలు చూసి పార్టీ కేడర్ ఇంకా నిలిచే ఉంది. పైగా వైఎస్ఆర్ వారసత్వం విషయంలో కూడా jaganకే ఎక్కువ మార్కులు పడుతున్నాయి. ఏపీలో కాంగ్రెస్ 2024-29 నాటికి ఎంతో కొంత పుంజుకున్నా కూడా వైసీపీకి ఆమడ దూరంలోనే ఉంటుంది. ఇవన్నీ రాజకీయంగా వాస్తవ విశ్లేషణలు. మరి వీటిని పరిగణలో తీసుకుంటే ఏపీలో కాంగ్రెస్కి పూర్వవైభవం రావాలంటే వైసీపీని కూడా కలుపుకోయే విధంగానే sharmila రాజకీయం ఉండాలంటున్నారు. 2029 నాటికి ఇండియా కూటమి దేశవ్యాప్తంగా బలం పెంచుకున్న ఏపీలో పొత్తులు పెట్టుకోవాలి. ఆ పొత్తులు వైసీపీతో సాగాలన్నా ఇప్పటి నుంచే తగిన అనుకూల వాతావరణం ఏర్పాటు కావాలి. వైసీపీని ఇదే పనిగా విమర్శిస్తూ sharmila రాజకీయం చేస్తే కాంగ్రెస్ పార్టీ పెద్దలే భారీ నిర్ణయం తీసుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదంటున్నారు విశ్లేషకులు.